क्या हुआ भाई? स्पीड में सबसे लेट हूँ मैं।
ఎక్కడ?
అందరికీ నమస్కారం. మొయినాబాద్ కొత్త మున్సిపాలిటీ అయిన తర్వాత మొట్టమొదటి ఎన్నిక ఇది. ఇరవై ఆరు వార్డులకు సంబంధించి మరి గత గత కొన్ని రోజులుగా ఇక్కడ ఒక ఎన్నికల వాతావరణం చాలా స్పష్టంగా కనిపించింది. ఈ రోజుతో మరి కౌంటింగ్ అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా మరి కౌంటింగ్ పూర్తయింది. కొత్తగా ఎన్నికైన వార్డు సభ్యులకి అలాగే కౌన్సిలర్లకి మరి ఎన్నికల అధికారి గారు మరి సర్టిఫికేట్లు అందజేశారు. మరి వారందరూ కూడా నెక్స్ట్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ఉంటుంది. మరి ఈ సందర్భంగా గత కొన్ని రోజులుగా మొయినాబాద్ మండలంలో కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ లోపల మరి ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రజలంతా కూడా ఎన్నికల్లో నిమగ్నమై ఉన్నారు. కొత్తగా ఎన్నికైన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎన్నో ఆశలతో ఇవాళ ప్రజల ఆశలకు అనుగుణంగా పనిచేయాలి. మున్సిపాలిటీ అయిన తర్వాత జీవన శైలిలో పబ్లిక్ అయితే మార్పు కోరుకుంటున్నారో అది కనపడాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారు. అదేవిధంగా వీరు కూడా వారి ఆశలకు అనుగుణంగా ఒక బాధ్యతగా పనిచేసి మొయినాబాద్ మున్సిపాలిటీని మరి మన జిల్లాల అత్యుత్తమంగా తీర్చిదిద్దాలి. ఎందుకంటే నగర శివారుకి ఆనుకుని ఉన్న మొయినాబాద్ మండలం లో ఉన్న వెనుకబాటుతనాన్ని దృష్టిలో ఉంచుకొని మరి ఈ కొత్త మున్సిపాలిటీలో గతంలో గ్రామ పంచాయతీల కంటే భిన్నంగా మున్సిపాలిటీ లోపల అర్బనైజేషన్ అవుతుంది కాబట్టి ఇక్కడ నగరీకరణ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అలాగే మంచినీరు కానీ, అలాగే రోడ్లు కానీ ప్రజలకు అందుబాటులో ఉండి మరి మంచి మున్సిపాలిటీగా దీన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం వాళ్ళకి దక్కింది. ఎందుకంటే ప్రజలు ఓటుతో ఓటుతో వాళ్ళకి తీర్పిచ్చారు కాబట్టి, ఆశీర్వదించారు కాబట్టి వారందరూ కూడా ఒక బాధ్యతగా పనిచేసి, ఎందుకంటే చరిత్రలో ఉంటారు వాళ్ళు. ఇవాళ అయిన చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, మెంబర్స్ కానీ, అరే ఫస్ట్ టైం మున్సిపాలిటీ అయినప్పుడు మేము పనిచేసినాం, మేము ఫస్ట్ ఎన్నిక కాబడ్డాం అనే ఒక గుర్తింపు వాళ్ళు దక్కించుకున్నారు కాబట్టి మరి వారు అదేవిధంగా పనిచేసి పబ్లిక్ మన్నన పొందని చెప్పి కోరుకుంటున్నాను. గత పదిహేను రోజులుగా ఇరవై రోజులుగా మరి ఎన్నికల్లో భాగంగా ఇక అన్ని విషయాలని పబ్లిక్ తెలిపి ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి తోడ్పడ్డ పత్రికా మిత్రులకి, మీడియా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు. Thank you.
Okay.
Ordinary election towards the municipalities సంబంధించి ఈరోజు కౌంటింగ్ జరిగినాయి. మన చేవెళ్ళ జోన్లో మూడు మున్సిపాలిటీస్ శంకర్పల్లి, చేవెళ్ళ అండ్ మొయినాబాద్ ప్రశాంతంగా కౌంటింగ్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఇప్పుడు రిటర్న్ అయిపోయిన తర్వాత రెస్పెక్టివ్ వార్డ్స్లో కొన్ని కొంచెం సెలబ్రేటరీ మూడ్లో ఉన్నాయి రెస్పెక్టివ్ పార్టీస్లో. మనం అది లా అండ్ ఆర్డర్ పరంగా అలర్ట్ ఉన్నాము. టీమ్స్ ఏర్పాటు చేసి వార్డ్స్ సంబంధించి అక్కడ పెట్టడం, అట్లాగే patrolling bike bike team as well as patrolling team తిరుగుతూ ఉన్నారు. మనం ప్రత్యేకమైన ఆ, చర్యలన్నీ తీసుకుంటున్నాం so that entire process goes complete smoothly. Thank you.